అత్తగారితో కయ్యం, ఆడపడుచుతో వియ్యం రెండూ పెట్టుకోకూడదండి బాబు. పెట్టుకుంటే మనం మటాష్ అయిపోతాం. ఈరోజు మా ఆడపడుచు ఏమో గోంగూర వండమని, మా అత్తగారేమో వంకాయ వండమని నా ప్రాణాలు తినేశారు. మీకో దండన్రా బాబు మే హూనా అంటూ స్టవ్ వెలిగించి పెనాన్ని ప్లేస్ చేసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, తరిగి పెట్టుకున్న పావు కిలో వంకాయలు, ఒక కట్ట గోంగూరని, తర్వాత ఒక 10 నుంచి 15 వరకు పచ్చిమిరపకాయల్ని, ఒక పెద్ద సైజు టమాటా ముక్కల్ని కూడా వేసి చిటికెడంత పసుపు, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి బాగా మగ్గించుకోవాలి. ఒక 5-6 నిమిషాలైతే దీన్ని మగ్గించుకొని బాగా వేగిన తర్వాత వేగిందా లేదా అని ఒక్కసారి ముక్కని ఇలా అదిమి చూసిన తర్వాత ఇది వేగిపోయింది అని అనగానే దీన్ని స్టవ్ మీద నుంచి దించేసి కాసేపు చల్లారనించి ఆ మిశ్రమాన్ని మొత్తం కూడాను రోట్లోకి వేసుకొని బాగా దంచుకోవాలి. ఈరోజు మనం చేస్తున్న మిశ్రమం పేరేంటో తెలుసా? వంకాయ gongura pachadi. చాలా బాగుంటుంది. roti pachadi కాబట్టి అద్దిరిపోతుంది. దీన్ని బాగా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత కచ్చాబిచ్చాగాను మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని పావు టీ స్పూన్ వరకు ఆవాలని, ఒక స్పూన్ జీలకర్రని, ఒక స్పూన్ మినప్పప్పుని, కాస్త ఇంగువాని, 2-3 ఎండుమిరపకాయ రెబ్బల్ని, గుప్పెడంత కరివేపాకును కూడా వేసి దోరగా వేపుకున్న తర్వాత ఈ రుబ్బి పెట్టుకున్న పచ్చడి మిశ్రమాన్ని మొత్తం ఈ పోపులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక్కసారి ఈ విధంగా కలుపుకోవాలి. పోపు అంతా కలిసిపోయిన తర్వాత గుప్పెడంత కొత్తిమీరని, ఒక పెద్ద ఉల్లిపాయ తరుగుని కూడా వేసి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆపేసిన తర్వాత మాత్రమే కలుపుకోవాలి. ఆ వేడికి ఇవన్నీ మగ్గిపోతాయి. ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకుంటే మన వంకాయ gongura pachadi అయితే రెడీ. మా అత్తగారు మా ఆడపడుచు కూడా హ్యాపీ. ఎంకి పెళ్లి సుబ్బుచావుకు వచ్చినట్టు అయింది ఈరోజు నా పరిస్థితి. ఏదేమైతేనే వాళ్ళకి ఇష్టమైంది చేసి పెట్టాను. నేను హ్యాపీ, వాళ్ళు హ్యాపీ. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా.